ప్రైజ్ లార్డ్ అండి. అందరూ బాగున్నారు కదా? రాత్రికాల సమయంలో కొద్ది నిమిషాలు దేవుని సన్నిధిలో ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడా, పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, గొప్ప దేవుడా, నీకు వందనాలు, వేలాది స్తోత్రములు ప్రభువ. గడిచిన ఉదయకాలమంతా నీ రెక్కల చాటున భద్రపరిచి క్షేమమునిచ్చినందుకు నీకు వందనాలు, వేలాది స్తోత్రాలు చెల్లిస్తా ఉన్నాం. గొప్ప దేవుడా, నీ స్తుతులు. ఆశ్చర్యకరుడా, నీ స్తుతులు ప్రభా. ఉదయకాల సమయమంతా మేము చేసినటువంటి ప్రతి పనిలో మాకు తోడుగా ఉన్నారు. అందును బట్టి నీకు వందనాలయ్యా. మేము చేసినటువంటి ప్రతి పని జ్ఞానము కలిగి చేయడానికి నీ కృప చూపించావు యేసయ్యా, నీకు వందనాలయ్యా. వ్యాపారాలు, ఉద్యోగాలు, వృత్తులు ఆయా పనులలో నిమగ్నమైన ప్రతి ఒక్కరికి దేవా జ్ఞానమిచ్చి నడిపించావు. అందును బట్టి నీకు వందనాలు చెల్లిస్తా ఉన్నాం దేవా, నీ స్తోత్రములు చెల్లిస్తా ఉన్నాం. ఉదయకాల సమయం అంతటిలో ప్రభువ క్షేమకరమైనటువంటి ప్రయాణాలను మాకు అనుగ్రహించావు యేసయ్యా, నీ స్తోత్రములయ్యా. ఎటువంటి దేవా తండ్రి ప్రభు ఆటంకము లేకుండా ప్రయాణాలు అన్నింటిలో నీ కాపుదలనిచ్చావు. క్షేమమైనటువంటి ప్రయాణాన్ని మాకందరికీ అనుగ్రహించావు. అందును బట్టి నీకు స్తోత్రములు చెల్లిస్తావు. రాత్రికాల సమయంలో కుటుంబంతో కలిసి ఉండటానికి నీ కృప చూపించావు యేసు, నీకు వందనాలు ప్రభువ. గొప్ప దేవుడా, నీ స్తోత్రములు తండ్రి. రాత్రికాల సమయంలో క్షేమమైనటువంటి నిద్రను మాకు అనుగ్రహించమని అడుగుతా ఉన్నా. మనస్సులు, శరీరాలు అలసిపోయి ఉంటుండగా ప్రభువ మంచి నిద్రను అనుగ్రహించండి. ఎటువంటి చెడ్డ వార్తలను మేము అనకుండా, చెడు వార్తలను వినకుండా ఉండటానికి సహాయము చేయండి ప్రభువ. దేవా, మంచి నిద్రను, మంచి రాత్రిని మా కొరకు అనుగ్రహించమని అడుగుతా ఉన్నాం. నీకు వందనాలు, వేలాది స్తోత్రములు ప్రభువ. గొప్ప దేవుడా, నీ స్తుతులు తండ్రి. మా కుటుంబ సభ్యులను, మా బంధువులను, మా స్నేహితులను ఈ రాత్రి కాలం అంతా నీ రెక్కల చాటున భద్రపరచమని అడుగుతా ఉన్నాం యేసయ్యా, నీకు వందనాలు. గొప్ప దేవుడా, నీ స్తోత్రములు. ఉదయకాల సమయంలో మేము ఏ పనులైతే చేయలేకపోయామో దయతో క్షమించి మరొకసారి మాకు అవకాశం నిమ్మని అడుగుతా ఉన్నాం. ఆశ కలిగి చేయలేనటువంటి ప్రతి పనిని మళ్ళా చేయటానికి నీ కృప చూపించండి. ఉదయకాల సమయంలో మేము చేసినటువంటి తప్పులను, అపరాధములను దయతో క్షమించండి యేసయ్యా, నీకు వందనాలయ్యా. అటువంటి అపరాధములు మరలా చేయకుండా ఉండటానికి సహాయం చేయండి. జ్ఞానమిచ్చి నడిపించండి, వివేకమునిచ్చి నడిపించమని అడుగుతా ఉన్నాం. ఈరోజు ఏ విషయములైతే దేవా తండ్రి పరిశుద్ధుడ జ్ఞానము లేకుండా ఉన్నామో ఆ విషయంలో జ్ఞానము కలిగి ఉండటానికి నీ కృప చూపించమని అడుగుతా ఉన్నాను. గొప్ప దేవుడా, నీకు వందనాలు ప్రభువ. దేవా తండ్రి, ఈరోజు ఉదయకాల సమయంలో మేము చేసిన ప్రతి పొరపాటును, ప్రతి తప్పిదమును క్షమించి అటువంటి తప్పులు పొరపాట్లు మళ్ళీ చేయకుండా ఉండటానికి మీరే సహాయం చేయమని అడుగుతా ఉన్నాం. గొప్ప దేవుడా, నీ స్తోత్రములు తండ్రి. ఈ రాత్రిని దేవా తండ్రి పరిశుద్ధుడ క్షేమకరమైనటువంటి రాత్రిగా మా కోసము చేయమని దేవా తండ్రి పరిశుద్ధుల ప్రతి విషయంలో ఇప్పటి వరకు సహాయం చేసినందుకు నీకు వందనాలు, వేలాది స్తోత్రాలు చెల్లిస్తూ ఈ రాత్రి అంతయు నీ కాపుదల, నీ భద్రత మాకందరికీ అనుగ్రహించమని యేసునామములో అడుగుచున్నాము తండ్రి, ఆమేన్.